నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ఎల్లూరు దగ్గర పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పనులను పరిశీలించిన అనంతరం సాగు త్రాగునీటి పంపిణీపై అధికారులతో మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఉన్న కారణంగా ఏ అంశంపైనా ఎలాంటి సమీక్ష నిర్వహించే అవకాశం లేనందువల్లనే సెలక్షన్ నిర్వహించలేదని తెలిపారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం రైతులకు నీళ్లు త్వరితగతిన అందించాలన్న ఉద్దేశంతో సమస్యలు తెలుసుకుని పరిశీలించడం జరిగిందని తెలిపారు. మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో 5 మోటార్లు ఉంటే రోజుకు 800 క్యూసెక్కుల చొప్పున 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడానికి డిజైన్ జరిగింది. కానీ అందులో 2 మోటార్లు పనిచేయడం లేదని, గత ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి మోటార్ల రిపేర్ గాలికి వదిలేశారని, 3 మోటార్లతో 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం కష్టంగా ఉందని అన్నారు. మోటార్లు రిపేర్ చేయడానికి 2 మాసాల సమయం పడుతుందని, త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.